హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మనకి ఈ మధ్య ఆన్లైన్ షాపింగ్ కొంచెం ఎక్కువైంది అనుకుంటా. ఎక్కువేం కాదులేండి, నార్మలే అనుకో. నేను మా బాబు కోసం అని చెప్పేసి ఈ డ్రెస్సులు అయితే బుక్ చేశాను. ఇవి 3 సెట్ అనమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. పిల్లలకి వేసినా కానీ సైజెస్ చాలా బాగా సూట్ అయ్యాయి అన్నమాట. సైజులు కానీ ఏం ప్రాబ్లం లేదు. అలాగే వేసిన తర్వాత వాష్ చేసినా కూడా కలర్ పోలేదు. మనకి ఇవి అరౌండ్ 360 అలా వచ్చాయి, 3 సెట్స్ కలిపి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా నాకు చాలా రీజనబుల్గా అనిపించింది ప్రోడక్ట్ని బట్టి. అలాగే నేను ఈ మిర్రర్, వాల్ మిర్రర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి 170, 180 ఆ లోపు అయితే పడింది. మొత్తం ఇది 14 పీసులు అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి. అంటే ఇవి ఏంటంటే మనకి ఓల్డ్ ఇల్లులు ఉంటాయి కదా, ఓల్డ్ ఇల్లులు ఏంటంటే మనం మక్కు అవి పుయ్యక గోడలు నీట్గా నునుపుగా అట్లా ఉండవు కదా, కొంచెం రఫ్గా ఉన్నట్లు అలా ఉంటాయి కదా, అలాంటి వాటికైతే ఇవి పనిచేయవన్నమాట. ఇప్పుడు కొత్తగా కట్టించే ఇల్లులకి అవి మక్కు అంతా పోసి నీట్గా ఉంచుతున్నారు కాబట్టి అలాంటి ఇల్లులకైతే సెట్ అవుతాయి. నేను ఇవి నాకు 200కి వచ్చి, అదే 170 ఆ లోపు వచ్చినాయి అని చెప్పినాను కదా. వచ్చినామంటే మనం ఉదారం ఆగక తీసి జాయిన్ చేసి అంటించినాను అనమాట గోడకి. మాది వచ్చేసి ఓల్డ్ ఇల్లు అనమాట. అంటే ఈ మధ్య కాలంలో కట్టింది కాక గోడలు నునుపుగా లేక అంటించిన ఒక 1-2 అవర్స్కి కింద పడిపోయినాయి. కింద పడ్డవి పగిలిపోవండి, చాలా బాగున్నాయి. అంటే ఒక అట్ట ముక్కకి, అంటే అట్ట ముక్క కాదు, ఇది ఒక మిర్రరే, కానీ కింద పడ్డ పగిలిపోవన్నమాట. బాగున్నాయి ఇవి కూడా, కానీ కొత్త ఇళ్ళకైతేనే పనిచేస్తాయి. అలాగే ఇది బాగా అంటుకుంటుంది, కానీ మన గోడలు వచ్చేసి చాలా రఫ్గా అలా ఉంటాయి కాబట్టి అవి అట్లనే ఉండలేకపోయింది, అందుకే కింద పడిపోయింది. ఇవి మనకి 14 పీసులు అయితే వచ్చినాయి. ఇవి కింద పడ్డ పగలట్లేదండి, చూడండి నేను లైవ్లోనే కింద పడేస్తున్నా. ఇంకా ఇవి గోడలకి నునుపుగా ఉండేసరికి కింద పడిపోయినాయి, కానీ దీనికి ఇంకా గమ్ము ఉంది. వీటికి ఏదన్నా పేపర్ కానీ కవర్ అలాంటిది ఉంటుంది కదా, అలాంటిది దీని మీద పెడితే చాలా స్టిఫ్గా అంటుకొని పోతుంది అనమాట. ఎంత తీసినా రావట్లేదు, అంత బాగా అంటుకుంటుంది. ఇంకా మన గోడల వల్ల మనకి సెట్ అవ్వలేదు. ఇంకా దీనికి సిమెంట్ అట్లా ఏమన్నా పూసి అంటించడానికైతే ట్రై చేస్తా. దీన్ని నేను బ్రష్ చేసే దగ్గర మాకు మిర్రర్ ఏమి ఉండదండి, అక్కడ స్టిఫ్ చేద్దామని చెప్పేసి తెప్పించినాను. కానీ ఇంకా లాస్ట్కి అలా అయిపోయింది. అనుకున్నది ఒకటి అయింది ఒకటిలాగా అయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.